Hi everyone, welcome to S V Farms. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్స్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రెడ్డి ఫార్మ్స్ హైదరాబాద్ నుంచి బ్రదర్ ankal reddy గారు మొత్తం పదిహేను పుంజులను సేల్స్ కోసం ఉంచడం జరిగిందండి. వీటి యొక్క వివరాలు చూసుకున్నట్టయితే బ్రదర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కోవచ్చండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్తున్నారు. మొత్తం పదిహేను పుంజులు బల్క్గా అయినా తీసుకోవచ్చండి. టూ టాప్ క్వాలిటీ భీమవరం మెట్టవాటానికి సంబంధించిన పుంజులండి ఇవన్నీ కూడా. బ్రదర్కి కాల్ చేసి లేదా మీరు రెడ్డి ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ ఎక్సలెంట్ తప్పిన పుంజులు అని చెప్తున్నారండి. సో మీకు ఎవరైనా ఈ పుంజులు ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకుని తీసుకోండి. సో ఎస్వి ఫార్మ్స్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ నెంబర్ టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి తీసుకోండి. Thank you.